Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఫేస్ వాష్ గురించి చెప్తున్నానండి. నేను చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను కదా, ఆ వీడియోలో చాలామంది నాకు ఫే మంచి ఫేస్ వాష్ చెప్పండి అక్క అని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసానికి ఎవరైతే నాకు కామెంట్ చేసి అడిగారో వాళ్ళందరి కోసానికి అయితే నేను మంచి ఫేస్ వాష్ అయితే తీసుకొచ్చానండి. ఈ వింటర్ సీజన్లో అందరు సోప్ వాడలేరు కదా, ఎంత ఆయిలీ స్కిన్ అయినా ఎంత డ్రై స్కిన్ అయినా సరే, ఎలాంటి స్కిన్ అయినా సరేనండి, మనం సోప్ వాడడం వల్ల మన స్కిన్ చాలా డ్రై అయిపోతుంది. చాలా అంటే చాలా డ్రై అయిపోతుంది. మన స్కిన్ పీల్ అయ్యేలాగా మొత్తం స్కిన్ మీద ఉన్న మొత్తం లేయర్ లాగా ఊడిపోతూ ఉంటుంది అనమాట. సోప్ యూజ్ చేయడం వల్ల ఆ స్కిన్ ఎక్కువ డ్రై అనిపిస్తుంది అనమాట. సో అలాంటి వాళ్ళ కోసానికైతే కంపల్సరీ సోప్ యూజ్ చేయొద్దండి, ఫేస్ వాషే యూజ్ చేయాలి. సో ఈ ఫేస్ వాష్ ఎలా యూజ్ చేయాలి, ఎవరెవరు యూజ్ చేయాలని చెప్పబోతున్నానండి. ప్లీజ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు ఎలాంటి డౌట్లు రావు ఫ్రెండ్స్. చివరి వరకు చూసి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే చేసి వెళ్ళండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫేస్ వాష్ వచ్చేసి papaya face wash అండి, Joy's the herbal papaya face wash. So ఈ ఫేస్ వాష్ మనకి స్కిన్ పైన ఉన్న pigmentation, uneven skin, dark spots అలాంటి స్కిన్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీంట్లో ఫ్రెష్ పపాయా ఉందండి, కెమికల్ లేదు, అర్బన్ ఫ్రీ ఉందండి. చాలా బాగుంది పపాయా అయితే. ఈ papaya face wash fresh ఫ్రూట్తో మనం ఎలా యూజ్ చేస్తామో అలాగే ఉంటుందన్నమాట. చాలా బాగుంది ఫేస్ వాష్ అయితే. దీంట్లోనే ఇంకొకటి కూడా వస్తుంది ఫ్రెండ్స్, డీటాన్ ఫేస్ వాష్ అని వస్తుంది. సో ఆ ఫేస్ వాష్ ఎవరికన్నా కావాలి అని అనిపిస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి, నేను ఆ ఫేస్ వాష్ గురించి కూడా మీకు రివ్యూ చూపిస్తాను. సో అది ఎలా యూజ్ చేయాలనేది కూడా నేను మీకు చెప్తానమాట. సో మన స్కిన్ షైనీగా అవ్వడానికి, గ్లాసీగా ఉండడానికి ఈ ఫేస్ వాష్ అయితే బాగా హెల్ప్ అవుతుందండి. మనకి ఇప్పుడైతే సోప్స్ అయితే అస్సలు వాడొద్దండి, ఫేస్కి చాలా స్కిన్ డ్యామేజ్ అయితే అయిపోతుంది. కంపల్సరీ మనం ఫేస్ వాష్ యూజ్ చేయాలి. మీకు ఫేస్ వాష్ ఇది ఎలా ఉంటుందో మీకు చూడాలి అని అని అనిపించినప్పుడు చిన్న ప్యాక్ తీసుకోండి. ఇది వన్ ట్వంటీ రూపీస్ అండి. వన్ ట్వంటీ రూపీస్లో మీకు ఫిఫ్టీ ఎంఎల్ వస్తుందన్నమాట. అసలు పారాబెన్ ఫ్రీ ఉందండి, కెమికల్ లేదు, ఏం లేదు, చాలా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే ఉంది కాబట్టి, ఓన్లీ పపాయాతోనే ఫేస్ వాష్ ఉంది కాబట్టి మన స్కిన్కి ఎలాంటి హార్మ్ చేయదండి. మన స్కిన్ లోపల ఎలాంటి బ్యాడ్ సెల్స్ ఉన్నా సరే ఈ ఫేస్ వాష్ యూజ్ చేయడం వల్ల రిమూవ్ చేస్తుంది అనమాట. మన స్కిన్ డిటాక్స్ చేస్తుంది, షైనీగా ఉంచుతుంది. చాలా బాగుందండి ఫేస్ వాష్ అయితే, కంపల్సరీ మీరు ఎవరైనా యూజ్ చేయొచ్చండి. ఈ ఫేస్ వాష్ వచ్చేసి మనకి ఆన్లైన్లో బయట ఎక్కడైనా అవైలబుల్ ఉందండి. ఈ ఫేస్ వాష్ ఏ చిన్న స్టోర్లో అయినా మీకు దొరుకుతుంది అనమాట. ఫస్ట్ అయితే తక్కువ యూజ్ చేసి తర్వాత మీరు పెద్దది కూడా యూజ్ చేయొచ్చు. ఈ ఎలాంటి స్కిన్ వాళ్ళు ఇది యూజ్ చేయాలి అని అంటే, స్కిన్ పైన ఎవరికైతే పిగ్మెంటేషన్ ఉందో, డార్క్ స్పాట్స్, పింపుల్స్ వల్ల డార్క్ స్పాట్స్ వస్తాయి కదా, స్కిన్ అన్ఈవన్ ఉంటుంది, ఫోర్ హెడ్ దగ్గర, అప్పర్ లిప్ దగ్గర అన్ఈవన్ స్కిన్ ఉంటుంది కదండి, అలాంటి స్కిన్ వాళ్ళు యూజ్ చేస్తే ఈవెన్ టోన్ అనిపిస్తుంది అనమాట. మన స్కిన్ డిటాక్సిఫై చేస్తుంది. ఆల్ స్కిన్ టైప్ ఈ ఫేస్ వాష్ అయితే యూజ్ చేయొచ్చండి. ఈ ఫేస్ వాష్లో మనకి చిన్న చిన్న చూపిస్తానండి, ఓపెన్ చేసి ఎలా ఉంటుంది అనేది. ఇలా ఉందండి, జెల్లీ టైప్ ఉందన్నమాట. ఇలా మామూలుగా చాలా మైల్డ్గా ఉంటుందండి. ఇది ఫేస్ మీద మనం అప్లై చేస్తుంటే ఎలాంటి ఫ్రేగ్రెన్స్ కానీ అంత హార్డ్ కానీ ఏమీ లేదు, చాలా మైల్డ్గా ఉంది. స్మెల్ కూడా చాలా బాగుంది. దీని లోపల చిన్న చిన్న అంటే చాలా చిన్నవి స్క్రబ్ లాగా చిన్న చిన్న పార్టికల్స్ ఉన్నాయండి. సో మన స్కిన్ కదా అంత హామీ చే చాలా చిన్నవి ఉన్నాయి. ట్యాన్ పోవడానికి, డెడ్ స్కిన్ రిమూవ్ అవ్వడానికి దీంట్లో వేస్తారనమాట. చాలా జెల్లీ టైప్ ఉంది కాబట్టి ఎలాంటి స్కిన్ వాళ్ళకైనా యూజ్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది. చాలా తక్కువ క్వాంటిటీ యూజ్ చేస్తేనే ఫేస్ అండ్ నెక్ చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. నేను ఈ ఫేస్ వాష్ వచ్చేసి ఇప్పుడు చేతిలో తీసుకున్నాను కదా ఫ్రెండ్స్, అది హ్యాండ్స్కి యూజ్ చేశాను. చూడండి ఎంత షైనీగా ఎంత నీట్గా వైట్గా వచ్చాయో. మన స్కిన్ కూడా చాలా బాగుంటుందండి ఈ ఫేస్ ఈ ఫేస్ వాష్ యూజ్ చేయడం వల్ల. మన స్కిన్ ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఈ ఈ ఈ జనరేషన్లో అయితే చాలామంది ఆఫీస్కి వెళ్తారు, కాలేజ్కి వెళ్తారు కదా ఫ్రెండ్స్. వాళ్ళైతే compulsory A fair and lovely, A foundation, compulsory light makeup అని వేసుకుంటారు కదా. ఆ మేకప్ వేసుకున్న తర్వాత రిమూవ్ చేయడానికి చాలా ఇబ్బంది అవుతుందండి. ఎంత సోప్ పెట్టి రిమూవ్ చేసినా మనకి స్కిన్ పైన పోల్స్ ఉంటాయి కదా, ఆ పోల్స్ లోపల ఉండిపోతుందండి క్రీమ్ కానీ పౌడర్ కానీ ఫౌండేషన్ కానీ. సో మనం సోప్ వల్ల అయితే అది మొత్తం నీట్గా అవ్వనే అవ్వదు. అది అలాగే డైలీ మనం ఓన్లీ సోప్తో చేయడం వల్ల అది స్కిన్ లోపలికి వెళ్ళి ఆ స్కిన్ ర్యాషెస్, పిగ్మెంటేషన్ ఇలాంటివన్నీ మనకి అవ్వడానికి కారణమవుతుంది అనమాట. సో అలాంటప్పుడు మేకప్ వేసుకునే వాళ్ళు అయితే కంపల్సరీ కంపల్సరీ ఫేస్ వాష్ అయితే యూజ్ చేయాలండి. ఈ ఫేస్ వాష్ అయితే చాలా బాగుంది, చాలా నీట్గా క్లీన్గా డీప్ క్లీన్ అవుతుంది అనమాట. ఈ papaya face wash use చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. And all skin type face wash ఇదైతే. కానీ ఎవరికి పడుతుందో ఎవరికి పడతలేదు అనేది చిన్న ప్యాక్ అయితే యూజ్ చేసి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అండి. పప్పాయ ఎవరికి పడదు చెప్పండి, అందరికీ పడుతుంది. కాకపోతే కొంచెం హీట్ బాడీ ఉన్న వాళ్ళు చూసి యూజ్ చేయండి. కానీ ఆల్ స్కిన్ టైప్ స్కిన్ అయితే చాలా నీట్గా చాలా షైనీగా ఎంత స్మూత్గా అనిపిస్తుందో ఈ ఫేస్ వాష్ యూజ్ చేసిన తర్వాత. నేనైతే వాడి చూసే మీకు మంచిగా రివ్యూ ఇస్తున్నానండి. ఎందుకంటే చాలామంది మన వీడియోలు చూస్తారు, చాలామంది అడుగుతున్నారు కూడా మంచి ఫేస్ వాష్ కావాలి అక్క చెప్పండి అని.
ఎవరైనా యూజ్ చేయొచ్చండి. All skin type face wash. Skin అయితే డిటాక్స్ అవుతుంది, చాలా మంచిగా నీట్గా ఉంటుంది అనమాట. మనం ఈ జెల్ ఫేస్ పైన అప్లై చేసి ఒక్క టూ త్రీ సెకండ్స్ మంచిగా మసాజ్ చేసుకొని వాష్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా వస్తుంది అనమాట. స్కిన్ డ్రై కూడా అవ్వదు. సో ఈ ఫేస్ వాష్ యూజ్ చేసిన తర్వాత మీరు సీరం కానీ మాయిశ్చరైజర్ కానీ ఏది యూజ్ చేయాలనుకుంటే అది యూజ్ చేయొచ్చు. మన ఛానల్లో కూడా serum, moisturiser, sunscreen, all skin type ఫేస్కి ఏమేమి కావాలో అవన్నీ మన మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. సో మీకు ఏం కావాలన్నా ఒక్కసారి మన ఛానల్లో వెళ్ళి చూసి మీకు యూజ్ అయితే మీరు అప్లై చేసుకోవచ్చు, తీసుకోవచ్చు అండి. మాయిశ్చరైజరు ఏది బెటరు ఏంటి అని అడుగుతున్నారండి. మన ఛానల్లో స్కిన్ టైప్ ఉన్న వాళ్ళకి ఎలాంటి అంటే మనం మాయిశ్చరైజర్ ఏది పడితే అది అన్ని స్కిన్లకి పడుతుంది అని చెప్పలేనండి. సో అది మాయిశ్చరైజర్ అయితే పక్కన, ఎందుకంటే అది వేరే వీడియో కాబట్టి నేను దీంట్లో చెప్పాలనుకోవట్లేదు. సింపుల్గా స్కిన్ మన స్కిన్కి అకార్డింగ్ మనం మాయిశ్చరైజర్ యూజ్ చేయాలి. మన స్కిన్ టైప్ ఎలా ఉందో దాన్ని బట్టి సన్ స్క్రీన్ యూజ్ చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆల్ స్కిన్ టైప్ ఉన్నప్పుడు మనకు అన్ని మాయిశ్చరైజర్ పడవండి. అది స్కిన్కి పడుతుందా లేదా అనేది కరెక్ట్ మాయిశ్చరైజరు మన స్కిన్కి correct sunscreen, correct serum use చేసినప్పుడే మన స్కిన్ని మన స్కిన్లో వర్క్ చేస్తుంది. అది మన స్కిన్ పైన ఉన్న ఎలాంటి ప్రాబ్లమ్స్ పైన ఫైట్ చేస్తుంది అనమాట. సో ఏది పడితే అది పెట్టేసుకొని ఇది సూట్ అవ్వలేదు అది సూట్ అవ్వలేదు అని అనుకుంటాం కదా. సో కరెక్ట్ మన స్కిన్కి సూట్ అయ్యేవి మనం యూజ్ చేయట్లేదని అని అర్థం దానికి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. ఈ ఫేస్ వాష్ అయితే ఆల్ స్కిన్ టైప్ అండి. Papaya face wash, paraben free, chemical లేదు, ఏం లేదు, హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు ఎవరైనా. స్కిన్ మీద ఉన్న ఎలాంటి పిగ్మెంటేషన్ ఉన్నా, డార్క్ స్పాట్స్ ఉన్నా, స్కిన్ అన్ఈవన్ ఉన్నా ఈవెన్ టోన్ చేస్తుంది. చాలా స్మూత్గా చాలా బాగుంది. తప్పకుండా ఈ ఫేస్ వాష్ యూజ్ చేయండి. మీ దీంట్లోనే డీటాన్ ఫేస్ వాష్ కూడా ఒకటి వస్తుందండి. సో నేను ఆ వీడియో మీకు కావాలి అని అంటే మీరు కామెంట్ చేసి అడిగితే కంపల్సరీ నేను ఆ రివ్యూ కూడా చేసి చూపిస్తానండి. Lotus herbal whitening glow face wash అండి. సో ఈ ఫేస్ వాష్ వచ్చేసి మనకి స్కిన్కి ఎందుకు యూజ్ చేయాలి, ఎలాంటి వాళ్ళు యూజ్ చేయాలనేది చెప్తానండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. మనం ఈ ఫేస్ వాష్ యూజ్ చేయడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయి, ఏ స్కిన్ వాళ్ళు యూజ్ చేయాలనేది అయితే చెప్తాను. సో ఈ హెర్బల్ వైటనింగ్ ఫేస్ వాష్ అయితే మనకి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే ఉంటుందండి. ఎలాంటి కెమికల్స్ ఉండవు అనమాట ఈ ఫేస్ వాష్లో. సో ఈ ఫేస్ వాష్ ఈ ఫేస్ వాష్ వచ్చేసి త్రీ ఇన్ వన్ అనమాట. సో స్కిన్ క్లిన్జింగ్ అవుతుంది, డీప్ క్లిన్జింగ్ అవుతుంది, ఫార్మింగ్ ఫేస్ వాష్ అండి. ఫేషియల్ చేసుకున్న ఫీలింగ్ వస్తుంది అనమాట మనం ఈ ఫేస్ వాష్ యూజ్ చేయడం వల్ల. Deep cleaning, whitening, glowing, melanoma ఇవన్నీ దీంట్లో పోతాయి అన్నమాట ఇది యూజ్ చేయడం వల్ల. సో మన స్కిన్కి మంచి బెనిఫిట్ అయితే ఇస్తుందండి. సో దీంట్లో వచ్చేసి మిల్క్ ఉంది అండి. మిల్క్ వచ్చేసి మన స్కిన్ని వైట్ చేస్తుంది. అలోవెరా వచ్చేసి మన స్కిన్ మీద ఉన్న డార్క్ స్పాట్స్ని రిడ్యూస్ చేస్తుంది, వైట్నింగ్ ఇస్తుంది, డెడ్ సెల్స్ని కూడా రిమూవ్ చేస్తుంది అనమాట ఈ ఫేస్ వాష్ యూజ్ చేయడం వల్ల. సో మనం ఎప్పుడు ఫేస్ వాషే యూజ్ చేయాలా, మనం సోప్స్ యూజ్ చేయకూడదా అనేసి అనుకుంటాం కదండి.
కానీ మనం సోప్స్ కూడా చాలామంది యూజ్ చేస్తారు, యూజ్ చేయకూడదు అని చెప్పట్లేదు. సోప్ యూజ్ చేయడం వల్ల స్కిన్ కొంచెం డ్రై అవుతుందండి. స్కిన్ డ్రై అవ్వడం వల్ల మన స్కిన్లో పిహెచ్ బ్యాలెన్స్ అంతా పోతుందన్నమాట. ఆయిల్ ఏమీ ఉండదు మన స్కిన్లో. సో సోప్స్ అలాగా మనకి డ్రై చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా స్కిన్కి ఏదైతే ప్రాబ్లం ఉంటుందో ఎవరికైనా సరే, సో స్కిన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఫేస్ వాష్ అయితే యూజ్ చేయాలండి. సో ఏ ఫేస్ వాష్ యూజ్ చేయాలనేది అయితే కన్ఫ్యూజ్ ఉంటుందండి. అందరి స్కిన్కి అన్ని ఫేస్ వాష్లు అయితే పడవు కదా. సో అందుకనే ఈ ఫేస్ వాష్ నేను ఏ స్కిన్ వాళ్ళు యూజ్ చేయాలనేది అయితే చెప్తానండి. ఈ ఫేస్ వాష్ వచ్చేసి మనకి oily skin, combination skin, normal skin, dry skin, all skin type వాళ్ళు అయితే ఈ ఫేస్ వాష్ యూజ్ చేయొచ్చండి. సో ఈ ఫేస్ వాష్ ఎలా ఉంటుందంటే జెల్లీలా జెల్ ఫామ్లో ఉంటుంది, షైనీగా ఉంటుంది, వైట్ కలర్లో ఉంటుందండి. సో దీంట్లో పారాబిన్ ఫ్రీ, ఎలాంటి కెమికల్ అయితే ఉండదండి. డెఫినెట్గా మన స్కిన్ ఫేర్ అవ్వడానికి అయితే హెల్ప్ అవుతుంది, డార్క్ స్పాట్స్ రిడ్యూస్ అవుతాయి, మన స్కిన్ హెల్దీగా పిహెచ్ బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తూ గ్లోయింగ్గా అయితే కనిపిస్తుంది అనమాట. సో ఇది మనకి ఆఫర్లో కూడా ఉంటుందండి. ఇది ప్రైస్ వచ్చేసి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది. మనకి ఆఫర్లో టూ హండ్రెడ్కి వన్ ఎయిటీకి అలాగ వచ్చేస్తుందండి. ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఎక్కడైనా మనకి ఇది ఆఫర్లో అయితే దొరుకుతుంది ఫేస్ వాష్. సో ఖచ్చితంగా మనం డిస్కౌంట్లో అయితే వస్తుంది, తీసుకోవచ్చు. లోటస్ అంటేనే మనకు హర్బల్ అండి, ఎలాంటి కెమికల్స్ ఉండవు, పారాబిన్ ఫ్రీ అనమాట. సో లోటస్ యూజ్ చేసే వాళ్ళ కోసానికి సో చాలామంది యూజ్ చేస్తారండి. మన స్కిన్కి కెమికల్స్ ఏవి పడదు అనుకున్న వాళ్ళైతే నార్మల్ది న్యాచురల్దే కావాలనుకుంటారు కదా. సో దీంట్లో అంత పెద్ద ఏమీ లేవు, aloe vera gel, milk acid ఉంది కాబట్టి మన స్కిన్ని వైట్ చేస్తుంది, గ్లోయింగ్గా ఉంచుతుంది అనమాట. సో ఇది ఎలా ఉంటుంది, ఎలా యూజ్ చేయాలనేది చెప్తాను. యూజ్ చేయడం అందరికీ తెలుసు అండి, కానీ కొందరికైతే కొన్ని ఎలా అనేది పద్ధతిగా చేసేది ఉంటుంది. కొంచెము మనం డైరెక్ట్గా ఫేస్ వాష్ మొహం పైన వేసుకొని యూజ్ చేస్తాం కదండి. సో అలా యూజ్ చేయడం వల్ల కూడా అంత బెనిఫిట్ అయితే ఉండదండి. సో ఎలా యూజ్ చేయాలో నేను మీకు చెప్తానండి. ఇదైతే మీకు అర్థమైంది కదండి. దీని మీద ఉన్నదైతే ఇదేనండి, three in one deep cleansing skin whitening glowing face foaming facial cleansing అండి. వైటనింగ్ కోసానికి అయితే ఈ ఫేస్ వాష్ అయితే ఉంది. సో ఈ ఫేస్ వాష్ యూజ్ చేయడం వల్ల నిజంగానే ఖచ్చితంగా వైట్ అయిపోతారా అని అయితే డౌట్ వస్తుందండి అందరికీ. సో మనం సోప్స్ యూజ్ చేయడం వల్ల ఎలాంటి ఫేషియల్ క్రీమ్స్ ఏం యూజ్ చేయడం వల్ల మన స్కిన్ వైట్ అయిపోతుందా అనే ఉద్దేశంతో మనం చేయం కదండి. స్కిన్ నీట్గా ఉండాలి, హెల్తీగా ఉండాలి. మన స్కిన్ పైన ఎలాంటి డెడ్ సెల్స్ కూడా ఎక్కువ ప్రొడ్యూస్ అవ్వకుండా సో ఇలాంటి ఫేస్ వాషెస్ యూజ్ చేస్తూ ఉంటే అవన్నీ ఏమి రాకుండా ఉంటాయండి. మన స్కిన్ పైన అయితే చాలా అయితే డెడ్ సెల్స్ ఉంటాయి కదండి, సోప్ వల్ల అయితే డెడ్ సెల్స్ పోవు. సో మనం face washes deep cleansing face wash three in one ఉంది కాబట్టి మనకి డార్క్ స్పాట్ నుంచి, స్కిన్ డల్నెస్ నుంచి, అన్ఈవెన్ స్కిన్ నుంచి అయితే ఇది ప్రొటెక్ట్ చేస్తుంది. మన స్కిన్లో ఉన్న ఇవన్నీ తొలగిచ్చేస్తుంది అనమాట ఈ ఫేస్ వాష్ యూస్ చేస్తే.
సో సోప్స్ యూజ్ చేయడం వల్ల మన ఫేస్ డ్రై అయిపోతుంది. ఈ ఫేస్ వాష్ యూజ్ చేయడం వల్ల స్కిన్ డ్రై అవ్వదండి, పీహెచ్ బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేస్తుంది. ఆల్ స్కిన్ టైప్ అండి, ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఖచ్చితంగా మీకు టూ వీక్స్ యూజ్ చేస్తే మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. యూజ్ చేస్తూ ఉంటే మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. సో ఇది ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తానండి. సో జల్లీ టైప్లో ఉంటుంది, ఇది ఈజీగా క్యారీ చేసుకోవచ్చు అండి. ఇట్లా టిక్ టాక్లో ఉంటుంది చూడండి, ఎంత స్ట్రాంగ్గా ఉందో, జెల్లీ టైప్లో ఉంటుంది చూడండి. మనకి ఇలా క్రీమ్ టైప్లో కాకుండా ఇలా జెల్లీ టైప్లో ఉంటే చాలా బాగుంటుందండి మన స్కిన్కి. సో ఇది ఎలా యూజ్ చేయాలి అని అంటే చాలా టిక్ టాక్ ఉందండి ఇది. ఫస్ట్ మనం వాటర్ యూజ్ చేయాలండి. వాటర్ యూజ్ చేసి ఒక వన్ మినిట్ వరకు మనం ఇట్లా మనం మసాజ్ లాగా చేసుకోవాలి ఫేస్ పైన. సో వన్ మినిట్ మసాజ్ చేసుకుంటే చాలామంది ఇట్లా పెట్టుకొని ఈజీగా తీసేస్తారండి. ఇట్లా ఖాళీ ఒక వన్ సెకండ్ అలా రుద్దుకొని తీసేస్తారు. అట్లా చేయకూడదండి. సో మనం పెట్టుకొని మంచిగా ఒక వన్ మినిట్ వరకు ఫేస్ అంతా నీట్గా స్మూత్గా, స్మెల్ కూడా చాలా మైల్డ్గా ఉందండి, చాలా బాగుంది స్మెల్. సో మనం మంచిగా వాటర్తో ఇట్లా డిప్ చేస్తూ మనం ఒక వన్ మినిట్ వరకు ఇట్లా మసాజ్ చేసుకున్నాం అనుకోండి, స్కిన్లో ఉన్న డెడ్ సెల్స్ అన్నీ రిమూవ్ అవుతాయి, స్కిన్ పైన ఉన్న ట్యాన్ కూడా మొత్తం పోతుందండి. సో ఇలా చేయడం వల్ల మన స్కిన్ నీట్గా గ్లోయింగ్గా కనిపిస్తుంది అనమాట. ఇన్స్టెంట్గానే తెలిసిపోతుంది మీకు. సో నేను ఇప్పుడు ఇది క్లీన్ చేసుకొని చూపిస్తానండి. సో ఫేస్ ఫేస్ పైన కూడా ఖచ్చితంగా వన్ మినిట్ అయితే ఖచ్చితంగా మనం మసాజ్ చేసుకోవాలండి. చూసారా ఎంత నీట్గా ఎంత గ్లోయింగ్గా ఉందో కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు? మన ఫేస్ కూడా ఇలాగే నీట్గా ఉంటుందండి. సో ఇది వచ్చేసి చాలా గట్టిగా అయితే ఉందండి. మనం ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు, ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు. సో ఖచ్చితంగా మీరు ఈ ఫేస్ వాష్ అయితే యూజ్ చేయండి. ఎవరైతే న్యాచురల్ ఫేస్ వాష్ యూజ్ చేయాలనుకుంటున్నారో, అలోవెరా ఇలాంటి కెమికల్స్ ఏం లేని ఫేస్ వాషెస్ అయితే ఎవరైతే యూజ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ కోసానికైతే ఖచ్చితంగా హెల్ప్ అవుతుందండి. స్కిన్ వైటనింగ్, బ్రైటనింగ్, గ్లోయింగ్ కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ ఫేస్ వాష్ అయితే యూజ్ చేయొచ్చు. ఆల్ స్కిన్ టైప్ అండి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్, స్కిన్కి, పిగ్మెంటేషన్కి చాలా వరకు ఉన్నాయి. ఒక్కసారి మన ఛానల్లో వెళ్ళి చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నా వీడియో చివరి వరకు చూసి ఊరికలా వెళ్ళకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి friends. Thank you for watching.